ఓకే అండి, ఇవన్నమాట శారీస్ అయితే పండక్కి. ఏది నచ్చింది కామెంట్ చేయండి. గ్రీను, గ్రే కలరు, ఇదొకటి, ఆరెంజ్, పింక్, ఇవి మావన్నమాట తోటికోడలి. Yellow and red, light pink. Already నా దగ్గర ఈ కలరు చీర ఉంది. అయితే నేనేమో ఎల్లో తీసుకుంటా అన్న, నందు ఏమో ఇది కావాలనింది అనమాట. ఫోన్ చేసి అడిగితే నీ ఇది ఆరెంజ్ అనుకొని ఆరెంజ్ కలర్ అని చెప్పిన. ఆరెంజ్ అన్నారుగా మీరు.
ఏమో, నేను ఎందుకన్నా నాని అన్నాడు అన్నావు.
ఆయనే ఇదనమాట.
మరి నీకు
నాకాడ రెండు ఉన్నాయి ఈ కలర్లు.
మరి ఉంటే ఆమెకు లేదేమో, ఒకవేళ ఆరెంజ్ కాదు ఇది అని చెప్పు. అది ఉందా నీకు?
అసలు కుట్టీలే, బ్లౌజులు కుట్టీలేగా, ఏదైనా ఏం లేదు ఎక్స్చేంజ్ చేసుకోవడానికి. తర్వాత అందాక మ్యాచింగ్ చేసుకొని. కోడిగుడ్డు ఉడకబెట్టే అంటావా, ఫ్రై చేయమంటావా?
ఉడకబెట్టి.
ఉడకబెట్టాలా? ఉడకబెట్టాలనా? ఏడున్నాయి అత్త? ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఎగ్స్.
ఇగో
ఉల్లిగడ్డలు వేసి చేద్దాం కూరలాగా, పులుసా?
అయితే టమాటాలు కూడా ఉన్నాయి. ఉత్తి ఉల్లిగడ్డలు వేసేద్దాం. టమాటాలు రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు.
ఏడున్నాయి? ఫ్రిడ్జ్లోనే ఉన్నాయా?
టమాటాలా ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
సౌండ్ పెట్టకు దీవెన్. ఈ నానాలా?
కొంచెం నానద్దా?
ఏం బియ్యం? షుగర్ ఉన్న వాళ్ళు తినేవంటండి.
సింట్లు
సింట్లంట. అన్నం కొంచెం పచ్చగా ఉంది, బియ్యం కూడా పచ్చగా ఉన్నాయి. మనకు కొంచెం చప్పగా ఉంటుంది కానీ ఉడికిన తర్వాత బాస్మతి రైస్ లాగా ఉంటుంది, కొంచెం లైట్గా సన్నగానే పొడవుగా ఉంటుంది.
చప్పగా ఉంటుంది.
ఎంత కింటా?
600, 6000.
కింటా 6000. షుగరు బీపీ ఉన్న వాళ్ళు తినడానికి సింట్లు అంట. అంటే దాని పేరే సింట్లా, ఇంకా వేరే?
పేరే సింట్లు.
దీవెన్ సౌండ్ తగ్గించు.
ఇగో.
అగ ఏంట టేస్ట్ చూడు. ఏం తెలీదా నీకు? కట్టెగారెలు ఎట్లున్నాయి?
కదా
ఇప్పుడే అది తిన్నాడు ఆ బన్ను.
ఎవరు చేసిర్రా? నోట్లో పెట్టిన బట్టలు పోతారు.
కట్టెగారు నీకు ఇష్టమా? కారపూస కదా నీకు ఇష్టం.
అది తీయప్పలే.
అక్కకి కట్టెగారెలు ఇష్టం.
ఇది ఉత్తగా తింటే బాగుంటుంది.
ఎట్లున్నాయి? ఆ బండి తిని బండి మీద మధ్యలో కూర్చొని ఎక్కిళ్ళు వస్తున్నాయని కళ్ళు మూతలేస్తాడు, భయమైంది.
వామ్మో. అట్లెందుకు తిన్నావు మరి?
వాటర్ లేనప్పుడు
అట్లెందుకు తిన్నావురా?
బండి మీద దెబ్బ దెబ్బ నోట్లో కుక్కున్నట్టుండు.
తిను తినవు బాలేవా?
ఇప్పుడు ఆకలి అది ఎక్కట్లే. ఇప్పుడే అది తిన్నాడుగా, బన్ను తిన్నాడు, వచ్చి నీళ్ళు తాగిండు.
ఇదిగో, వస్తుంది.
కట్టిగారులు ఎసరుపెట్టి చేశారంట. నీళ్ళు పోసి దాంట్లో ఉప్పు
పెసరపప్పు, నువ్వులు,
కారం, పెసరపప్పు, కరివేపాకు, నువ్వులు.
కరివేపాకు వేయలే, మర్చిపోయినా. లేదు లేదు, అసలు లేదు.
వేయలేదా?
అవును, ఏదో మర్చిపోయినా అనుకున్నా.
కట్టెగారెలు కారం అదే కరివేపాకే మెయిన్. నేను మంచిగానే ఉంది,
అయినా బాగానే ఉంది.
కొంచెం ఉప్పు తప్పకుండా మీకు సరిపోయింది అనుకుంటా.
మరి ఎక్కువనే వేసుకున్నా. ఇంకా కారపూస కూడా కొంచెం తక్కువనే ఉంది.
రెండో దాంట్లో 4 గిద్దెలు అవి తినంగా లావి, దాంట్లో వేసిన ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసినాం.
దాంట్లో వేసారు కాబట్టి మంచిగా ఉన్నాయట.
బాగున్నాయి. ఎసరు పెట్టి మనం ఉప్మాకు పెట్టినట్టు పెట్టి ఏమేమి వేస్తాం కట్టెగారెలు అవన్నీ వేసి 2 గ్లాసులు పిండికి ఒక గ్లాసు నీళ్ళ,
గ్లాసులు పిండి గ్లాసులు నీళ్ళే.
మొత్తం ఈక్వల్ క్వాంటిటీ.
11 గ్లాసులు పిండి అయింది, 10 గ్లాసులే పోసిన, ఇంకొక గ్లాస్ తక్కువ పోయమన్నారు.
అంటే గ్లాస్ పిండికి గ్లాస్ నీళ్ళు ఎసరు దాంట్లో వేసి బాగా తిప్పి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఉండలు చేసుకొని కట్టెగారెలు చేయాలంట. ఇట్లా అనగానే దున్నుతున్నాయి మంచిగా చూడండి. దీవెన్ తిను, బాగున్నాయి.
నాకు వద్దు ఎప్పుడు అట్లా.
ఇయేనా? ఇది పెడతా, లైట్ వేసుకోలే.
అదే అదే.
పండగ కోసం నాకు మా తోటి కోడలికి చీరలు. ఏం చీరలు, వీటి పేరేంది?
అయ్యో, అదే ఫ్యాన్సీ అన్నారు, చెన్నై షాపింగ్ మాల్.
Orange yellow. Orange అంటే ఇది లైట్ పింకే ఉందిగా. బేబీ పింక్ రెడ్ బార్డర్, దీనికి ఎల్లో వచ్చిందా?
ఎల్లో బ్లౌజ్ కూడా ఎల్లోనే వచ్చినట్టుంది.
ప్లెయిన్ వచ్చిందా?
బూట.
ఇది ఇప్పండి చూద్దాం.
ఆ బూటా కోసమే మేము దోలాడి దోలాడి తీసుకున్నాం. అన్నిటికీ రాలే, కొన్నిటికే బూటా వచ్చింది, కొన్నిటికే ప్లెయిన్గా వచ్చినాయి.
ఇది అనుకుంటా.
ఇది బ్లౌజ్ దానికి కూడా
ఇది ఆరెంజ్ కాదు కానీ లైట్ బేబీ పింక్.
ఇదేగా నీకు చూపించింది
ఇది నేను చూస్తుంది.
అదా?
అది ఇది
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజు. చీర మొత్తం అట్లా రన్నింగ్ వచ్చింది. అదే ప్రింట్. బరువు ఉందా, లైట్ వెయిట్ ఉందా?
కొంచెం మరీ లైట్ బరువు లేదు దానిలాగా, మరీ లైట్ వెయిట్ లేదు. మామూలుగా ఉంది. చాలా పెద్దగా ఉన్నట్టుంది చీర.
బ్లౌజ్ ఉందిగా, కట్ చేయలేగా. ఇది పళ్ళు.
బ్లౌజ్ కాంచే నేను పట్టుకున్నది, బ్లౌజ్ వదిలిపెట్టే పట్టుకున్నా. బ్లౌజ్ ఇది ఇట్లా వచ్చింది, ఒకనే ఇట్లా తీయచ్చు.
ఒక కుట్టేసి ఉంటుంది.
ముళ్ళు కూడా వేసింది.
ఆటోమేటిక్గా అయ్యే వచ్చాయి అట్లా.
వచ్చింది.
బ్లౌజ్ లేకుండా మామూలు చీర మడతేసినంత ఎక్కువ వచ్చిందా?
ఏమో
ఇట్లా పన్నా పట్టుకుంటే తెలుస్తుంది.
తెలుస్తుంది. నాలుగు మంచి నుంచి పట్టుకుంటే బాగానే ఉంది. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్.
మీరే మిషన్ కాడ ఇచ్చారా?
నా ఎప్పుడో తీసుకొచ్చుకున్నాగా. ఓ రోజు పోయి పొద్దు ఈ టైంలో పోయి పొద్దున్న ఉండి ఒకటి కుట్టింది. రెండేమో తెచ్చినాడే దీనికి పోయినా. నా ఈ జీవిమాల తెచ్చుకున్నా.
సుమా గారు ప్రమోషన్ కట్టుకున్నారు. అదేంటి జయ్యమ్మ పంచాయతీ అని సినిమా తీయలేదా? ఇది చీర ప్రమోషన్ కట్టుకుంది.
మంగళగిరి పట్టు అంట.
సేమ్ కలర్ సేమ్ బార్డర్, అదే చీర అదే బ్లౌజా.
అవునా? ఆమె కట్టుకుంది అనుకుంటారా?
మంచిగా అనిపించలే, లైట్ వెయిట్గా ఉంది, మంచిగా అలకగా ఉంటుందని తెచ్చుకున్నా.
నేను ప్రమోషన్కి వచ్చినప్పుడు చూసిన.
ఆగుదేమి
ఇదేంటి ఫ్యాన్సీయా?
ఇది ఫ్యాన్సీ, ఇది కోట జనవరి 1కి. ఇది మామూలుగా కట్టుకున్నాను.
ఇది బాగుంటుంది, ఇది అఫీషియల్గా బ్లాక్ అండ్ వైట్.
ఏది ఉత్తనే పోయినా, ఎందుకు కళాయి కొనుక్కోద్దని పోయినా, నీలమ్మ అంటే వాళ్ళు కలిసిరు అక్కడ. ఇక ఎందుకైనా మంచిదని ఇక ఇది దీని మీద బ్లౌజ్ ఉక్సులు పెట్టలే, ఉక్సులు కట్టలే వీటిని.
అన్నీ అయిపోయినాయా? ఇది చూడు, ఈ చీరని బట్టి బ్లౌజ్ వచ్చింది. ఇది క్లాస్గా ఉంటుంది.
ఇది ఇది 900, ఇది 700. ఇది
ఇది బాగుంటుంది, ఈ కలరు బాగుంటుంది. అందులో ఇది చూపిస్తాను మీకు ఈ వీడియో. ఈ చీర లైట్ వెయిట్ ఉంది అసలు, చీర పట్టుకున్నట్టే లేదు, పేపర్ లాగా ఉంది.
మరే మరే అంటే అప్పుడు పాలు వేసేసరికి కొంచెం ముడత ముడత అయింది. అత్తయ్య అనేది ఇస్త్రీ చేయించుకొని కట్టుకోను, ఇస్త్రీ చేయించిన నిన్న.
బాగుంది. బ్లౌజ్ కూడా బాగా వస్తుంది, బార్డర్ వచ్చిందిగా.
అందరు బాగున్నారు.
చూడంగానే తెలిసిపోయిద్ది అది. కరెక్ట్.
ఈ కలర్ బాగుంటుంది నీకు, ఈ కలర్ బాగుంటుంది.
బాటిల్ గ్రీను
నీలమ్మ సెలక్షన్ ఇది బాగుంటుంది అంటే
బాగుంది. ఇవి అనమాట చీరలు.
ఇది బాగాలేదా? ఈ కోట మెత్తగా ఉంటుందని తెచ్చుకున్నా.
మెత్తగా ఉంటుంది కానీ కట్టుకుంటే ఇది మంచిగా లుక్ ఉంటే క్లాస్గా ఉంటుంది. ఇది అది ఫ్యాన్సీ టైప్లో ఉంది, అది రెగ్యులర్గా ఉన్నట్టుంది. ఇదేమో కొంచెం డిఫరెంట్గా ఉంది, బార్డర్ కానీ బ్లౌజ్ కానీ.
కింద వస్తాంగా మనం కింద జీవి వల్ల అక్కడ కనపడంగానే ఎందుకో మంచిగా అనిపించింది. ఇక జనవరి 1కి కావాలిగా, మళ్ళీ మళ్ళీ ఏందిలే అని తీసుకున్నా.
ఓకే అండి, ఇవన్నమాట శారీస్ అయితే పండక్కి. ఏది నచ్చింది కామెంట్ చేయండి. గ్రీను, గ్రే కలరు, ఇదొకటి, ఆరెంజ్, పింక్, ఇవి మావన్నమాట తోటికోడలి. Yellow and red, light pink. Already నా దగ్గర ఈ కలరు చీర ఉంది.
అయితే నేనేమో ఎల్లో తీసుకుంటా అన్న, నందు ఏమో ఇది కావాలనింది అనమాట. ఫోన్ చేసి అడిగితే నీ ఇది ఆరెంజ్ అనుకొని ఆరెంజ్ కలర్ అని చెప్పిన. ఆరెంజ్ అన్నారుగా మీరు.
ఏమో నేను ఎందుకన్నా నాని అన్నాడు అన్నావు.
ఆయనే ఇదనమాట.
మరి నీకు
నాకాడ రెండు ఉన్నాయి ఈ కలర్లు.
మరి ఉంటే ఆమెకు లేదేమో, ఒకవేళ ఆరెంజ్ కాదు ఇది అని చెప్పు. అది ఉందా నీకు?
అసలు కుట్టీలే, బ్లౌజులు కుట్టీలేగా, ఏదైనా ఏం లేదు ఎక్స్చేంజ్ చేసుకోవడానికి. తర్వాత అందాక మ్యాచింగ్ చేసుకొని.